రైతు సోదరులందరికీ నమస్తేనా. ఈరోజు వచ్చి మా ఊర్లోనే చౌరెడ్డి గారిపల్లి ఆస్లీస్ దగ్గర గోల్పల్లి మీకు తెలిసిందే. మా చిన్నప్ప వారి తోట మీకు నిన్న కూడా వీడియో పెట్టాను. యాభై గుంటల తోట, నలభై రెండు రోజులు అద్భుతంగా అయితే ఫ్లవరింగ్ కాపు అయితే వచ్చింది. దీనికి మా తమ్ముడు తీసుకున్న జాగ్రత్తలు ఏమి, మందులు ఏమేమి కొట్టాడు అవన్నీ అయితే మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మా తమ్ముడిని అయితే స్టార్టింగ్ నుంచి ఏ విధంగా మందులు వదిలాడు, ఏమేమి చేశాడో అయితే అడుగుదాము. ఫస్ట్ వచ్చి కోళ్ళెరువు లేదా దిబ్బెరువు ఏం తోలినావు అనిల్?
నా కొల్లేరు రెండు రోజులు తోలినా, మళ్ళీ దిబ్బెరు మంది అంటే మూడు రోజులు తోలినా, తో మూడు రోజులు తోలినా.
కోళ్ళెరువు దిబ్బెరువు మూడు మూడు లోలు తోలినావు, ఆరు లోలు మొత్తం,
ఐదు లోళ్ళు, ఇవి మూడు అవి రెండు, ఐదు లోళ్ళు.
ఐదు లోలు తోలినావు యాభై గుంటలకు. దాని తర్వాత ఎన్నిసార్లు దున్నిచ్చినావు నేల?
నాలుగు ఐదు ఆరు సార్లు దున్నిచ్చింటన్నా.
ఐదు
వా వర్షం పడి రెండు సార్లు ఇది అయిపోయా, ఐదు ఆరు సార్లు కట్ట అయింది ఒకటి, మళ్ళా ఏడెనిమిది సార్లు తోలే.
ఐదు సార్లు దున్నిచ్చినారు. ఓకే. దా మళ్ళీ బెడ్లు బెడ్లోకి ఏమేమి మందులు వదిలినారు?
బెడ్ బెడ్లేకనా ఈరి పదమూడు యాభై పిండి.
ఇరవై ఇరవై సున్నా పదమూడు వేపపిండి వేపపిండి వదిలారు. అవైతే నేనే చెప్పినా ఏమేమి బెడ్ల మీదకి వేయాలని. సో అవైతే బెడ్ల మీదకి వేసుకున్నాడు. దాని తర్వాత పేపర్ పేపర్ ఎన్ని కట్టలు పడిందని?
నా ఎనిమిది కట్టలు తెచ్చినాంనా, ఏడున్నర కట్ట పట్టిందినా.
పేపర్ వచ్చి మల్చిండియానే కదా.
మలిచిందేనా పదహారు వందలు పడిందినా.
ఎంత కాస్ట్ పడింది? పదహారు వందలు కాస్ట్, ఏడు కట్టలు పడింది యాభై గుంటలకు గాను. డ్రిప్ డ్రిప్ రోల్ ఎంత పడాయి?
డ్రిప్పు ఆరు లోళ్ళు ఆరు రోళ్ళు తెచ్చినాంనా.
ఆరు రోళ్ళు తెచ్చినారు, యాభై గుంటలకు ఆరు రోళ్ళు పట్టింది.
ఆరు రోళ్ళు సరిపోయిందినా.
ఓకే. దాని తర్వాత పగిరి, టమాటా పగిరి ఏ సీడ్ తెచ్చినారు?
సాహోనా
సాహో. ఎన్ ఎంత పట్టింది? ఎంత ఎన్ని మొక్కలు పట్టాయి పంట యాభై గుంటలకు గాను?
పదకొండు వేలు నారు తెచ్చినాంనా. ఐదు వందలు అట్లా మిగిలింది. మళ్ళా చచ్చిపోయింటే ఐదు వందలు తెచ్చి మళ్ళీ పూసినా.
ఓకే, పదకొండు వేల ఐదు వందలు పట్టినాయి అంటావు మొత్తానికి.
మొత్తానికి
మొత్తం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల నార యాభై గుంటలకు. సింగిల్ మొలక డబుల్ మొలక నాటినారు అనిల్?
సింగిల్ మొలకేనా?
సింగిల్ మొలక నాటినారు. డిస్టెన్స్ చూస్తున్నట్టయితే నాకు తెలిసి ఇప్పుడు ఫార్టీ సెంటీమీటర్స్ ఉన్నట్టుంది.
Forty centimetres forty
Forty centimetres drip forty సెంటీమీటర్సే, lander forty సెంటీమీటర్సే. Okay. మళ్ళీ మీరు మొలక నాటిన తర్వాత ఎన్ని రోజులకైతే మందు స్ప్రేయింగ్ చేయడం స్టార్ట్ చేసినారు?
ఫిఫ్టీన్ డేస్నా స్టార్ట్ చేసినాం.
ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టార్ట్ చేసినారు డ్రిప్ మందు వదలడం. స్ప్రేయింగ్ వచ్చి ఫస్ట్ ఏం ఏం మందులు వదల ఏం స్ప్రే చేశారు? నేను చెప్పినవే చేసినారు కాబట్టి.
మీరు మీరు చెప్పింది.
ఫస్ట్ వచ్చి మనమున పాంసార్కి పచ్చదోమకి అయితే స్ప్రే చేయమన్నాము, చేసినారు. ఇంకా మీ పంట ఈ విధంగా రావడానికి మెయిన్ కారణం ఏమనుకుంటున్నారు అనిల్ నువ్వు?
అంటే నువ్వు చెప్పిండే మందులు డ్రిప్పు టయానికి వదులుకొని వాడుకోవడం వల్ల ఇట్లా పంట.
మనం చెప్పింటే మందులు బాగా పనిచేసినాయి అంటున్నావు. అదినా మనమైతే మందులైతే ఈ పిల్లోనికి అయితే నేను ఖచ్చితంగా నేనే చెప్పినాను, చాలా సెవెంటీ పర్సెంట్ నేనే చెప్పినాను మ్యాక్సిమము. ఫస్ట్ వచ్చి పదహైదు రోజుల నుంచి డ్రిప్ మందులు స్టార్ట్ చేశాడు. పదహైదు రోజులప్పుడు మూడు పంతొమ్మిదిలు అయితే వదలమన్నాము. మూడు పంతొమ్మిదిల తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా వదిలినాము.
మూడు పంతొమ్మిదిలో నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటుంది. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో నైట్రోజను, ఫాస్ఫరస్ ఉంటుంది. అవి చెట్టు ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి కానీ ఉపయోగపడతాయి. దాని తర్వాత అనిల్, మళ్ళీ నీకేమన్నా అంటే చెట్టుకి ఏం రోగాలు వచ్చాయి? దాని తర్వాత మన చెట్టుకి ఇప్పుడు ఫార్టీ టూ డేస్ అవుతుంది కదా, వాటిల్లో నీకు ఎక్కువ రోగం వచ్చింది ఫార్టీ టూ డేస్ వరకు ఇప్పటికి?
ఫస్ట్ ఫస్ట్ అయితే కీలు రోగం అని చెట్లు ఇరిగిపోయా.
కీలు రోగం కీలు రోగం డ్రెంచింగ్ చేసుకున్నారు కదా, చెప్పినాను కదా అనిల్. అప్పుడు డ్రెంచింగ్కి వచ్చిన ఫస్ట్ కీలు రోగం కానీ చెట్టు ఎర్రగా అవ్వడం కానీ ఇంప్రూవ్మెంట్ లేకపోవడం కానీ ఆ విధంగా ఉంటాయి.
మళ్ళా
అప్పుడు వచ్చి మనము రెడోమిల్ గోల్డ్, ఇసాబీను, వాల్యూమ్ ఫ్లెక్స్ అయితే డ్రెంచింగ్ చేసుకోవాలా. మొక్కకి థర్టీ ఎంఎల్ నుంచి ఫిఫ్టీ ఎంఎల్ అయితే డ్రెంచింగ్ చేసుకోవచ్చు. బ్యాటరీ పంప్స్ అయితే డ్రెంచింగ్ చేసుకోండి, సులువుగా ఉంటుంది. డ్రమ్ముకి వచ్చి టూ హండ్రెడ్ లీటర్స్కి వచ్చి volume flexi two hundred M L వస్తుంది, Ridomil gold two fifty grams వస్తుంది, ఇంకా ఇసాబియన్ వచ్చి వన్ లీటర్. అవి మూడు ఒక డ్రమ్ముకు కలుపుకొని, ఒక డ్రమ్ వచ్చి ఎన్ని డ్రమ్ములు వదిలినారు అనిల్ మీరు ఈ తోటకి? అంటే డ్రెంచింగ్ మొదల్లో ఎన్ని ఎన్ని డ్రమ్ములు పోసారు?
రెండు డ్రమ్ములనా
రెండు డ్రమ్ములు పోసినారు. సో డ్రమ్ ఒక డ్రమ్ముకి వచ్చి ఆ విధంగా కలుపుకొని యాభై గుంటలు గాను రెండు డ్రమ్ములకి డ్రెంచింగ్ చేసినారు. సో దాని తర్వాత మూడు మూడు పంతొమ్మిది వదిలినారు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వదిలినారు. మళ్ళీ అనిల్ నీకు ట్వెల్వ్ సిక్స్టీ వన్ అయితే వదలమని నేను వదిలినావా?
ట్వెల్వ్ సిక్స్టీ వన్ అది వదిలిందన్నా.
పన్నెండు అరవై ఒకటి సున్నా ఇప్పుడు తెచ్చినావు. ఫిట్సల్ గ్రేడ్ వన్ వదిలినావా?
ఫిడ్సల్ గ్రేడ్ వన్ వదిలిన, మూడు పంతొమ్మిది వదిలిన,
నా ఫిట్సల్ గ్రేడ్ వన్ వచ్చి కోర్ మూడు పంతొమ్మిది వదిలినా. ఫిట్సల్ గ్రేడ్ వన్ వచ్చి కోర్ ఉండు ఫిట్సల్ గ్రేడ్ వన్ వచ్చి కోరమండల్ కంపెనీది.
సిఎన్ వదిలిన,
దాంట్లో nitrogen nitrogen phosphorus, potassium, sulphur కూడా ఉంటుంది. నా నాలుగు పోషకాలు ఉంటాయి. చెట్టు ముప్పై నుంచి నలభై రోజుల దశల్లో ఫిట్సల్ గ్రేడ్ వన్ వదులుకున్నట్టయితే గ్రేడ్ వన్ వచ్చి చెట్టు ఇంప్రూవ్మెంట్ బాగా అవడానికి అయితే ఉపయోగపడుతుందన్న. గ్రేడ్ టూ వచ్చి కాయ సైజు వచ్చినప్పుడు కాయ సైజు రావాలంటే సైజుకు ఇంప్రూవ్మెంట్కి వదలచ్చు. సో ఫిట్సల్ గ్రేడ్ వన్ వదిలినాడు. దాని తర్వాత సిఎన్ సిఎన్ కూడా వదిలినావు కదా అనిల్.
సిఎన్ వదిలినా.
సిఎన్ వచ్చి సిఎన్ అంటే కాల్షియం నైట్రేట్ అన్న. చెట్టుకి మనకు స్ట్రెంగ్త్ రావాలన్నా ఇప్పుడు కాయి మనం మాగినప్పుడు కాల్షియం లోపం వల్ల కింద ముడ్డి కింద కుళ్ళిపోయినట్టు వస్తుంటుంది నా, అది వచ్చి కాల్షియం. ఓకే, దాని తర్వాత ఫిట్సల్ గ్రేడ్ వన్ అయిపోయినాక సిఎన్ కాల్షియం నైట్రేట్ వదిలినావు కదా అనిల్. కాల్షియం నైట్రేట్ వచ్చి మనం నా కాల్షియం నైట్రేట్ చెట్లకి ఎందుకు వదలాలంటే చెట్టుకు బలం చేకూరాలంటే కాల్షియం నైట్రేట్ వదులుతాం.
కాల్షియం
ఏ విధంగా అయితే మనకి ఎప్పుడన్నా ఫీవర్ పాడు వచ్చినప్పుడు కాల్షియం ఏ విధంగా పెట్టించుకుంటాం, చెట్లు కూడా గ్రోతింగ్ బాగా రావాలన్నా మనం వదిలిన పోషకాలన్నీ చెట్టు తీసుకోవాలన్నా కాల్షియం నైట్రేట్ అయితే వదిలినట్టయితే సిఎన్ మూట వస్తుంది. ఆ కాల్షియం నైట్రేట్ వదలడం వల్ల చెట్టు గ్రోతింగ్ బాగుంటుంది. ఇంకా మన కాయ కుళ్ళి అంటే శాంపుల్ వచ్చిన దశలో మనకు కాయ కుళ్ళిపోయినట్టు కింద ముడ్డి కింద కా కుళ్ళిపోతుంది అన్న కాయ, మంచి కా శాంపుల్ వచ్చిన దశలోనే. ఆ విధంగా కుళ్ళిపోకుండా ఉండాలన్నా కూడా కాల్షియం లోపం వల్ల అలా అవుతుంటాయి. కాల్షియం వదులుకోవడం వల్ల అవన్నీ అయితే అరికట్టచ్చు. అదే కాకుండా కాల్షియం నైట్రేట్ వదలడం వల్ల చెట్టు ఇప్పుడు మనకి క్యాజువల్ మామూలుగా అయితే మన రైతులు పది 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 కట్టింగ్లు తీస్తే గొప్ప పంట అనుకుంటారు. మనం పంటను బాగా కాపాడుకునేటట్టయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కటింగ్లు ఖచ్చితంగా తీయచ్చు. ఈ కాల్షియం నైట్రేట్ వదలడం వల్ల చెట్టుకు బలం చేకూరుకుంటుంది కాబట్టి మినిమం ఇరవై నుంచి ఇరవై ఐదు కటింగ్లు అయితే తెగుతాయన్నా. ఎందుకంటే లైఫ్ స్పాన్, చెట్టు యొక్క లైఫ్ స్పాన్ పెంచుతుందన్న కాల్షియం నైట్రేట్. సో దీనివల్ల మనకైతే ఎక్కువ కట్టింగ్లు పడే అవకాశం ఉంటుంది, చెట్టుకు చాలా రోజులు బలంగా ఉంటుంది. ఇంకా అనిల్, సీఎన్ తర్వాత ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఏం మందు తెచ్చుకున్నావు డ్రిప్ మందు వదలడానికి?
ఇప్పుడేనా? అంద ముందు ట్వెల్వ్ సిక్స్టీ వన్ వదిలేసినా, వదిలేసిన.
ట్వెల్వ్ సిక్స్టీ వన్ తెచ్చుకోమని నేను తెచ్చినావా? ట్వెల్వ్ సిక్స్టీ వన్ వదిలినావా? ఎప్పుడు ఈరోజు వదిలేవా?
యారా కంపెనీ.
యారాది ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఈరోజు వదిలినావు. ఓకే, టూ డేస్ బ్యాక్ వదిలినావు.
ఈరోజు కాదు, టూ డేస్ బ్యాక్ వదిలినా.
ఓకే, ట్వెల్వ్ సిక్స్టీ వన్ కూడా వదిలినాడు. ఇంకా నేను చెట్లలో అనిల్ మళ్ళీ థర్టీ డేస్ అప్పుడైతే మీ చెట్లలో పచ్చదోమ గమనించి చెప్పాను, బెనీవే తెచ్చి స్ప్రే చేయమన్నాను కదా, స్ప్రే చేసినావా?
చేసినానా.
బెనీవే బెనీవా వచ్చిన బెనీవే స్ప్రే చేయడం వల్ల పూర్తిగా మన పంటలో ఒక వన్ వీక్ అయితే పచ్చదోమ ఎటువంటి దోమలు కనపడవనా. ఇది ముప్పై రోజుల దశలో అయితే పచ్చదోమ ఉంటుంది. అప్పుడైతే మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు పంట నల్లగా వచ్చి మంచి చిగుర్లు అయితే వస్తాయి. సో బెనీవే అయితే థర్టీ డేస్ అప్పుడు స్ప్రే చేసుకోమని రికమెండ్ చేస్తాను. ఇంకా దాని తర్వాత అనిల్ మనకి ఇవి వచ్చాయి కదా
కింద బూడిద రోగము వచ్చి
బూడిద రోగానికి, ఇంకా ఏం ఇంకేమేమి ఫేస్ చేసినావు అనిల్ ఇప్పటి వరకు ఫార్టీ టూ డేస్ వరకు?
ముడత లైట్గా ముడత వచ్చింది.
లైట్గా ముడత వచ్చింది ఈరోజు అయితే నేను గమనించినాను. అలా ముడతకు వచ్చి పచ్చదోమ తెల్లదోమ అయితే అక్కడక్కడ కనిపించింది అనిల్. రేపు వచ్చి నువ్వు జింగాలు అయితే వచ్చి స్ప్రే చేయి, చా కంట్రోల్ అవుతుంది.
సరేనా.
ఇంకా దీంట్లో నేను అక్కడక్కడ వీడియోలో మీకు చూపించాను, ఆ విధంగా ముడతలా ఆకు ముడుక్కొని వైలెట్ కలర్లో మారింది. అది వచ్చి మెగ్నీషియం సల్ఫేట్ లోపరు.
వదిలేసిన, ఈరోజు తెచ్చి వదిలేసినానా.
మెగ్ మెగ్నీషియం సల్ఫేట్ ఈరోజు తేమని నేను తెచ్చినావా? ఈరోజు వదిలేసినావు. ఓకే, సో దానివల్ల అయితే నీకు కంట్రోల్ అవుతుంది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంకా అందరూ ఫస్ట్ పెద్ద మిస్టేక్ చేసేది ఎక్కడంటే ఫ్లవర్ కటింగ్ అవుతుంది అంటుంటారు అనిల్. నేను గమనించింది ఏమంటే అది ఫ్లవర్ కటింగ్ ఎందుకు అవుతుందంటే ఫ్లవరు ఫ్లవర్కి బోరాన్ అనేది అయితే చాలా అవసరము. అది వచ్చి ఫ్లవర్ కటింగ్ అవుతున్నప్పుడు వదులుతారు, ఆల్రెడీ ఎఫెక్ట్ పడిపోయి ఉంటుంది పంట మీద, అప్పుడు తెచ్చి బోరాన్ మ్యాక్స్ వదులుతుంటారు. ఆ విధంగా కాకుండా మనము మనకు ఫ్లవరింగ్ ఎప్పుడైతే ఫస్ట్ పూర్ అప్పుడు స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఒకసారి బోరాను మ్యాక్స్ ఎకరానికి రెండు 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 కేజీలు తెచ్చుకొని ఈరోజు మళ్ళీ రేపు గ్యాప్ ఇచ్చి మన్నాడు ఆ విధంగా వదులుకున్నట్టయితే ఎఫెక్ట్ పడకముందే వదులుకున్నట్టయితే మనకు అసలు ఫ్లవర్ కటింగ్ అనేదే ఉండదు.
మ్యాక్స్
ఇప్పుడు నేను మన తోటలో గమనించినాను, అసలు ఫ్లవర్ కటింగ్ అనేది లేదు, పట్టిన ప్రతి పూత పిందిగా మారుతుంది, ఫ్లవరింగ్ కూడా చాలా తనింగా
కటింగ్
చాలా తనింగా బాగా ఉంది, అంటే ఆరోగ్యంగా ఉంది ఫ్లవర్. సో అది రావడానికి గల కారణం అది బోరాను మ్యాక్స్ మనం టైం వదులుకున్నాము.
బోరాన్ మ్యాక్స్ వదులుకోవడం వల్ల.
చా మీరు కూడా రైతుల రైతన్నలందరికీ అదే నేను చెప్తున్నాను, పంట ఎఫెక్ట్ అయిపోయినాక మందులు వదలడం కాదు, కొన్ని కొన్ని మందులు మనం అడ్వాన్స్గా చూసుకోవాలంటుంది, స్ప్రేయింగ్ చేయడం కానీ డ్రిప్ వదలడం కానీ. సో కొన్ని కొన్ని అడ్వాన్స్గా ఆ దశలో ద చెట్టుకు కావాల్సింది మనం ఇచ్చేయాలి. ఇప్పుడు మనం అన్నం ఆకలి అయితేనే తినం కదా, ఒకసారి అంత టైం అలవాటు చేసుకుంటే ఆ టైంకి తినేస్తుంటాము, ఒంటి గంట అయితే అన్నం తినేస్తాం కదా. ఆ విధంగా పంటకు కూడా ఫార్టీ డేస్ వస్తే అది ఇచ్చేయాలి. పంటకు రోగం వచ్చేసినాక ఇవ్వడం కాదు, పంట ఎఫెక్ట్ పడకముందే ఇది వస్తుంది కాబట్టి మనం అది ఇచ్చేయాలి.
పడక.
సో మీకు రైతుల రైతన్నలందరికీ ఈ విధంగా అవగాహన తెప్పించడానికి నేనైతే ఛానల్ పెట్టాను అనిల్. ఏ నేనైతే ఏ ఒక్క రైతుని ఒక్క రూపాయి అడగలేదు, యూట్యూబ్ నుంచి నాకు ఒక్క రూపాయి రాదు.
చూసానన్న.
కేవలం రైతులకి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన వల్ల పది మంది రైతులు హ్యాపీగా ఉన్న, అవగాహన లేని రైతులు అవగాహన తెచ్చుకొని ఫర్టిలైజర్ షాప్లో తనకు కావాల్సిన మందులు తనే స్వయంగా తెచ్చుకునే స్థితికి రావాలని ప్రతి ఒక్క నేను ఇప్పుడు మూడు పంటలు చెప్పినాను అనుకో, ఫస్ట్ పంట కొంచెం నేర్చుకుంటారు, సెకండ్ పంట కొంచెం నేర్చుకుంటారు, మూడో పంట కొంచెం నేర్చుకుంటారు. మన వీడియోస్ చూస్తున్న ప్రతి రైతుకి కొంచెం అవగాహన అయితే వస్తుంది. సో పంట అయితే ఫెయిల్ కాకుండా కాపాడుకోగలుగుతారు. సో ఆ అవగాహన కల్పించడానికే మనమైతే ఛానల్ స్టార్ట్ చేసినాము.
అవునా.
నాకైతే మీ అందరి సపోర్ట్ అయితే కావాలన్నా ప్రతి ఒక్కరూ మన వీడియోని చూసిన ప్రతి ఒక్క రైతు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను కామెంట్ సెక్షన్లో ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తుంటాను. మీరు గమనించే ఉండొచ్చు, చాలామంది యూట్యూబర్స్ అంటే యూట్యూబర్స్ని బ్లేమ్ చేయడానికి కాదు, కానీ వాళ్ళ సబ్జెక్ట్ వేరే ఉంటుంది. నేను యూట్యూబ్లో కామెంట్స్ కూడా ఆఫ్ చేయకుండా మీకైతే జెన్యూన్గా రిప్లైలు అయితే ఇస్తున్నాను. నేను కామెంట్స్ ఆఫ్ చేసుకొని కూడా వీడియోస్ చేసుకోవచ్చు, కానీ మీరు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో నాకు తెలియదు కాబట్టి అది తెలుసుకోవాలంటే కామెంట్ సెక్షన్ ఆన్లో ఉంటే మీరైతే దాన్ని కామెంట్లో పోస్ట్ చేస్తారు, నేను రిప్లై ఇవ్వడానికి బాగుంటుంది కాబట్టి నేను కామెంట్ సెక్షన్ అయితే ఆఫ్ చేయలేదు. ఇంకా ఫార్టీ డేస్ టూ డేస్ వరకు ఈ జాగ్రత్తలు అయితే తీసుకున్నామన్నా. ఇంకా forty days forty two days తర్వాత రోజు ఏం చేస్తామో మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. అనిల్ వచ్చి ఎవరో కాదు, మా చిన్నప్ప తమ్ముడే, మా ఊరే. సో నేను తోట ముందరే మా ఇల్లు కాబట్టి తోటను రోజు చూస్తుంటాను కాబట్టి ఈ విధంగా తీసుకోగలిగినాము. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో అందులో మనం ఉండాలి. Thank you all.